శర్మ గారు ఇచ్చినట్టే ఇప్పుడు.
ఆ.
సాంబార్ ఏంటండి?
అమ్మా తల్లి, ఎప్పుడు వచ్చావు? ఈ మధ్య కనబ ఆ? బూందీ పెట్టావమ్మా? కాదు, ఈ మధ్యన కనబడడం లేదేంటి?
నేను వస్తున్నాను, ఈవినింగ్ వస్తాను.
ఏమో, అత్తారింటికి వెళ్ళిపోయగలం అనుకున్నాను నేను. అత్తారింటికి వెళ్ళిపోయగలం అనుకున్నాను.
అయితే.
ఆ, ఆ. తలుపులు వేస్తారు, తలుపులు వేస్తారు.
అమ్మా, లంచ్. 3600 డబ్బులు అని ఇలా చెప్పి.
ఆ? లోపల.
అదే కదా నువ్వు.
రామారావు గారు, మా అమ్మ, అందరూ ప్లేట్లు అందులో వేయండి, బయట వేసేయకండి పేపర్స్ అవి.
నీకు ఇచ్చాను కదా, ఇచ్చే, వాళ్ళకి ఇచ్చే.
సరే,
లేదండి.